హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ సంగీత. Welcome to Y D T V. ఈరోజు మన ప్రోగ్రాంలో మనం చేసుకోబోయే రెసిపీ ఏంటి తెలుసా? చూడండి, పల్లీలు, పల్లీలతో పులుసు. ఎస్, చూడండి ఒకసారి. వెజిటేబుల్స్ ఏం అవైలబుల్ లేవు అనుకున్నప్పుడు ఈ టమాటో కూడా స్కిప్ చేసేసుకొని ఓన్లీ ఆనియన్స్తో పల్లీలు వేయొచ్చు. నాకు పల్లీ టమాటో అయితే అవైలబుల్ ఉంది కాబట్టి నేను యాడ్ చేస్తున్నాను. సరే, రిస్ ఇంగ్రీడియంట్స్ ఏంటో క్వాంటిటీస్ ఏంటో చూసేద్దాం, చూడండి. అండ్ మన పల్లీల పులుసుకి కావాల్సింది ఆనియన్స్. నేను ఒక పెద్ద ఆనియన్ సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఒక టొమాటో కొంచెం పెద్దది కట్ చేసి పెట్టుకున్నాను. ఒక రెండు గుప్పిళ్ళు పల్లీలు, యాజ్ యూజువల్ ఉప్పు, కారం, పసుపు, కొంచెం కరివేపాకు అండ్ తాలింపు గింజలు అండ్ మెయిన్గా చింతపండు. చింతపండు అయితే నేను కడిగి కొంచెం నానబెట్టేసుకొని ఉంచుకున్నాను. అండ్ మరి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? వచ్చేయండి. స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసేద్దాం. ఎస్, ఆయిల్ అయితే కొంచెం ఒక్క టూ మినిట్స్ వేడయ్యేదాకా ఆగుదాం. కొన్ని ఆయిల్ అయితే వేడైపోయింది. ఇందులోకి కొన్ని తాలింపు గింజలు తీసుకుంటున్నాను. కొన్ని పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి కొంచెం వేగింది కదా, కలర్ చేంజ్ అయింది. ఇందులోకి ఆనియన్స్ తీసేసుకున్నాను. ఇవి కొంచెం లైట్గా మగ్గాలన్నమాట ఆయిల్లో. ఇందులోకి మనం ఇప్పుడు కొంచెం పసుపు, కొద్దిగా నా డ్రెస్ తట్టింది, కొంచెం ఉప్పు వేసేసుకొని కలిపేసుకుందాం.
ఆనియన్స్ అయితే చక్కగా మగ్గాయి. ఇందులోకి టొమాటో యాడ్ చేసుకుంటున్నాను. టొమాటో కూడా చక్కగా ఇందులో కలర్ చేంజ్ అయ్యేంత వరకు, కొంచెం మగ్గేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ అలా మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచేసుకుందాం. అండ్ ఇందులో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండాలి, తినాలి అనుకున్న వాళ్ళు మసాలా, అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. నేనైతే ఈరోజు వితౌట్ మసాలా ట్రై చేస్తున్నాను అనమాట. మసాలా సంగీత మసాలా లేకుండా కూర చేస్తే ఎలా ఉంటుంది అని కాన్సెప్ట్. ఎన్నేలైనా ఏవంత నచ్చదు నువ్వు లేని చోట, ఎన్నేలైనా ఏవంత నచ్చదు నువ్వు లేని చోట, నువ్వు పక్కనుంటే నువ్వు పక్కనుంటే నువ్వు పక్కనుంటే ఇంకేమి వద్దులే చెంత చేరరావా, ఇంకనైనా పట్టించుకుంటానని మాట ఇవ్వు మావా, తుర్రుమంటూ పైకెగిరిపోద్దిన అలిక చిటికెలోనా, వస్తానంటివో వస్తానంటివో పోతానంటివో వగలు వలుకుతావే, కట్ట మీద పోయే నంగ. మంచిగా మగ్గాయి కదా, ఇందులోకి ఇప్పుడు మనం మన పల్లీలు యాడ్ చేసేసుకుందాం. ఇవి కూడా కొంచెం ఈ కర్రీలో ఉన్న ఈ ఏమైతే ముందేసిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో ఈ టమాటోస్, ఆనియన్స్ ఇవన్నీ దీనికి మంచిగా పట్టేలాగా కలుపుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ అలా వదిలేద్దాం. చూడు పల్లీలు అయితే చక్కగా మగ్గాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం కారం యాడ్ చేసేసుకుందాం. ఒక కొంచెం అంటే కొంచెం ఒక సగం స్పూన్ వేసాను కారం, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, అందుకని కారం తక్కువ వేసా. జస్ట్ ఒక టూ మినిట్స్ ఈ కారం పచ్చి స్మెల్ పోయేంత వరకు ఉంచేసుకొని ఇందులోకి చింతపండు పులుసు యాడ్ చేసేసుకుందాం. కారం అయితే పచ్చివాసన పోయింది కదా, ఇందులోకి చింతపండు రసం అయితే యాడ్ చేసేసాను. ఇప్పుడు చక్కగా కలుపుకుందాం ఒక్కసారి. ఒక టూ మినిట్స్ అలా వదిలేద్దాం. పులుసు ఒక్కసారి చూసుకొని కొంచెం వాటర్ యాడ్ చేయాలా ఏంటి అనేది చూసుకోండి మీరు. పుల్ల పుల్లప్పు చూసుకొని, పులుపు పుల్లప్పు కాదు పులుపు. ఇందులోకి కొంచెం ధనియా పౌడర్, గరం మసాలా కూడా కాదు, ఓన్లీ ధనియా పౌడర్ యాడ్ చేశాను. ఒక్క టూ మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
మన గ్రౌండ్ నట్ పులుసు అయితే రెడీ అయిపోయింది. నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. అండ్ దీన్ని ఇలానే టేస్ట్ చేసేద్దాం. లైక్ రైస్లో ఏమొద్దు, దీని ప్యూరిటీ మిస్ అవ్వకుండా నేనైతే డైరెక్ట్గా టేస్ట్ చేస్తున్నాను. ఎంత నన్ను అంటే మీన్స్ రైస్ కలిపే అంత టైం కూడా లేదు నా దగ్గర, అంత మంచిగా ఉందన్నమాట కర్రీ చూస్తుంటే. ఎప్పుడెప్పుడు టేస్ట్ చేయాలా అనిపిస్తుంది. సో నేను టేస్ట్ చేసేస్తున్నాను. ఆహా, సీరియస్లీ చాలా బాగుందండి. ఇంట్లో వెజిటేబుల్స్ అవైలబుల్ లేనప్పుడు ఇలా చేస్తే ఏదో మనం స్పెషల్ రెసిపీ చాలా అంటే డిఫరెంట్గా తిన్నట్టు, లైక్ దాన్ని ఏమంటారు, మన చిక్కుడు గింజలు ఉంటాయి కదా, అలా తిన్నట్టు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు ఇంట్లో ట్రై చేయండి, సాటిస్ఫై అవుతారు. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఇంకా వచ్చిన గెస్ట్లు అయితే నెక్స్ట్ లెవెల్తో కాంప్లిమెంట్స్ అదరగొట్టేస్తారు అంతే. సో ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి ydtv. ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే, నేను డైలీ చెప్తున్నాను, కొత్తగా ఛానల్లో వర్క్ చేస్తున్నాం కదా, సో మీరు ఇచ్చే చిన్న లైక్ చాలా బూస్టప్స్ ఇస్తుందండి. మీరు చాలా మంచి మంచి కామెంట్స్ ఇస్తున్నారు, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. కామెంట్స్ వల్ల ఇంకొంచెం ఎనర్జీ వస్తుంది అనమాట. సో ఇలాంటి కామెంట్స్ మీరు ఇస్తూనే ఉండండి. అండ్ మీ దగ్గర ఏమైనా స్పెషల్ రెసిపీస్ ఉంటే మా దాకా చేరాలి అంటే మేమైనా మీ ఇంటికి వస్తాం, లేదంటే మీరు కామెంట్ రూపంలో మీ రెసిపీ మాకు ఇస్తే మేము కూడా ఇక్కడ చూస్తాం. స్పెషల్ రెసిపీ ఉందా అయితే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసేయండి. సో ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి ydtv. మరిన్ని మరిన్ని చాలా చాలా రెసిపీస్తో నేను మీతో మీ ముందుకు వచ్చేస్తూనే ఉంటాను. నేను మీ సంగీత. Bye bye.